అంగన్వాడీ మహిళలు గత 38 రోజుల నుండి చేస్తున్న నిరవధిక సమ్మె పోరాటానికి మద్దతుగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సిఐటియు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, సిఐటియు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు మాట్లాడారు. ఏపీలోని 1,10,000 మంది అంగన్వాడీ ఆడపడుచులు ఆర్తనాదాలు చేస్తుంటే సీఎం జగన్ సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో జగన్ ఇచ్చిన హామీని అమలు చేయమని అంగన్వాడీ మహిళలు అడుగుతుంటే వారి పట్ల నిరంకుశంగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. మహిళలపై ఎస్మా ప్రయోగించడం, షోకాజు నోటీసులు జారీ చేయడం, ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరింపులు చేయడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర అధ్యక్షులు అత్తిమూరు శ్రీనివాసులు, ఐద్వా నగర అధ్యక్ష కార్యదర్శులు కత్తి పద్మ, సుబ్బమ్మ, డివైఎఫ్ఐ నగర కార్యదర్శి బిపి నరసింహ, సిఐటియు నగర నాయకులు మూలం ప్రసాద్, మహిళా సంఘం నాయకులు మల్లీశ్వరి, వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటాన్ని తక్షణమే జగన్ ప్రభుత్వం జోక్యం చేసుకుని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు సిటీ గాంధీ బొమ్మ సెంటర్లో ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ కూడా అపూర్వమైనటువంటి స్పందనతో వారు స్వచ్ఛందంగా విచ్చేసి ఇక్కడ వేలాది మంది సంతకాలు ఉదయం నుంచి కూడా ఇప్పుడు మధ్యాహ్నం వరకు చేశారు. జగన్ ప్రభుత్వం చాలా మొండిగా, దుర్మార్గంగా, దౌర్జన్యపూరితంగా ఆంధ్రప్రదేశ్లోని తెలుగింటి ఆడపడుచుల పట్ల ఈ విధంగా వ్యవహరించడాన్ని సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే వాగ్దానం చేశాడో తెలంగాణ కన్నా 1000 రూపాయల అదనంగా వేతనాన్ని ఇస్తానని ఈ గడిచినటువంటి 4.5 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా ఇచ్చిన వాగ్దానాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయలేదు. అదేవిధంగా వేతన సవరణ కమిషన్ నిర్ణయించినటువంటి కనీస వేతనం 26,000 రూపాయలు అనేటటువంటిది అమలు చేయలేదు. ఇవన్నీ అమలు చేయనటువంటి పరిస్థితుల్లో అనేక మార్లు జగన్మోహన్ రెడ్డికి చెప్పి చెప్పి విసిగి వేసారి విధిలేని పరిస్థితుల్లో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 38 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఆ సమ్మెని పరిష్కరించకుండా ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తొలగిస్తామని షోకాజ్ నోటీసులు జారీ చేసి వాళ్ళని బెదిరింపులకు గురి చేయడం, దౌర్జన్యాలకు పాల్పడడం ఇది సరైన చర్య కాదు. ఇప్పటికైనా 1,10,000 మంది తెలుగింటి ఆడపడుచులు క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి ఈ రోజులన్నిటిలో కూడా వీధుల్లో ఉండి తమ నిరసనని తెలియజేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇలా వ్యవహరించడం అత్యంత సిగ్గుచేటైన చర్య. ఎప్పటికైనా సరే ఈ మొండి వైఖరి విడనాడి అంగన్వాడీ మహిళలందరినీ తక్షణమే పిలిచి వారి సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ప్రజలందరూ కూడా వారి యొక్క ఆగ్రహానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురి కావాల్సి తప్పదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.